Hi friends, welcome to Manjunath Creation YouTube channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి friends 1 rupee cross coin. Okay friends, ఈ 1 రూపీ క్రాస్ కాయిన్ అనేది అమాంతంగా రేట్ అయితే పెరగడం జరిగింది. 1 రూపీ నుంచి ఈ కాయిన్ ఎంత వాల్యూ పెరిగింది, అసలు దీనికి ఏ ఇయర్ ఉంటే ఎంత అమౌంట్ వస్తాయి, ఏ మింట్ మార్క్ ఉండాలి అనేది ఈ వీడియోలో చూసి నేర్చుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ విషయాలు అయితే చెప్పదలుచుకున్నాను. అలాగే ఈ పుస్తకం అనేది నేను చాలామంది అడగడం జరిగింది, వాళ్ళందరికీ కూడా ఈ పుస్తకం అనేది ఇవ్వదలుచుకున్నాను. కానీ ఈ పుస్తకం నేనైతే ముంబై నుంచి తెప్పించుకున్నాను ఫ్రెండ్స్. చాలా ఖర్చు అయితే అయింది, అలాగే డెలివరీ ఛార్జెస్ కూడా చాలా అయినాయి. కానీ మీరు ఎవరికైనా ఈ పుస్తకం కావాలని అంటే నా పర్సనల్ వాట్సాప్ నెంబర్ నేను పాత వీడియోలో ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి మీకు కాంటాక్ట్ చేస్తే ఈ పుస్తకం ఎంతకు దొరుకుతుంది అనేది కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఫ్రెండ్స్, ఓల్డ్ కాయిన్స్ మీద మంచి ఇన్వెస్ట్మెంట్ అయితే చేయడం మంచిదనే నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్, అన్ని కాయిన్లు మీద ఇన్వెస్ట్ చేయడం కంటే కూడా ఏ కాయిన్ ఎంత వాల్యూ ఉంది, ఏ ఇయర్లో ఉన్న కాయిన్కి ఏ మింట్ మార్క్ ఉంటే ఎంత వాల్యూ ఉంది, దాన్ని ప్రజెంట్ మనం ఈ రేటుకి తీసుకుంటే రేపు ఏ రేటుకి పోతాయి అనేది కూడా మీ అందరికీ కూడా మన ఛానల్ని ఫాలో అయితే మెల్లమెల్లగా చెప్పడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే ఫ్రెండ్స్ ఇంకా వీడియో మొదలు పెడతాం. ఈ 1 రూపీ క్రాస్ కాయిన్కి ఎంత వాల్యూ ఉందో చూపిస్తాను రండి.
ఓకే ఫ్రెండ్స్, చూడండి, 1 rupee cross unity in diversity. Okay friends, దీని పీరియడ్ ఏదైతే కాయిన్ మింటింగ్ ఇయర్ చూసుకుంటే ఫ్రెండ్స్ 2004 నుంచి 2006 వరకు అయితే ఈ కాయిన్లు అనేది తయారవడం జరిగింది. మెటల్ వచ్చేసి FSS ferritic stainless steel metal friends. Weight చూసుకుంటే ఫ్రెండ్స్ 4.85 గ్రామ్స్ ఉండాలి. సైజ్ వచ్చేసి 25 mm ఉండాలి. షేప్ వచ్చేసి సర్క్యులర్. ఓకే ఫ్రెండ్స్, అయితే ఈ 1 రూపీ కాయిన్ ఒకసారి చూసుకోండి, మన దగ్గర కూడా ఒకటి ఉంది. ఈ 1 రూపీ కాయిన్ ఒకసారి మళ్ళీ చూడండి. ఇది ఏదైతే 2004లో తయారైందో ఆ కాయిన్ బొంబాయి మింట్ ద్వారా తయారైన కాయిన్కి అయితే ఈరోజు మార్కెట్లో 2000 రూపాయలు ఉంది ఫ్రెండ్స్. ఓకే, చూస్తున్నారు కదా, ఈ రోజున మార్కెట్లో 2000 రూపాయలు అయితే ఉండటం జరిగింది. అలాగే కలకత్తా మింట్ చూసుకుంటే కలకత్తాలో తయారవ్వలేదు, హైదరాబాద్లో తయారవ్వలేదు, నోయిడాలో తయారవ్వలేదు, ఫారిన్లోనూ తయారవ్వలేదు. అలాగే ఫ్రెండ్స్ 2005 చూసుకుంటే బొంబాయి మింట్ 50 రూపాయలు ఉంది, కలకత్తా మింట్ 20 రూపాయలు ఉంది, హైదరాబాద్ మింట్ 20 ఉంది, నోయిడా మింట్ 80 రూపాయలు ఉంది, ఫారిన్లో తయారవ్వలేదు. అలాగే 2006 చూసుకుంటే ఫ్రెండ్స్ బొంబాయిలో తయారవ్వలేదు, కలకత్తాలో తయారవ్వలేదు, హైదరాబాద్ మింట్ తయారవ్వలేదు, నోయిడాలో తయారైన కాయిన్కి 150 ఉంది. ఓకే ఫ్రెండ్స్, అయితే ఈ కాయిన్లో ఏ కాయిన్ వాల్యూ ఉందనేది మీకైతే చాలా క్లారిటీగా అయితే అర్థమై ఉంటుంది. 2004 బొంబాయి మింట్కి సంబంధించిన 1 రూపీ కాయిన్ ఏదైతే 1 రూపీ కాయిన్ ఉందో ఈ కాయిన్కి అయితే ఈ రోజున మార్కెట్లో 2000 రూపాయలు ఉండటం అయితే జరిగింది. ఇలాంటి 1 rupee coin cross coin 2004 Bombay mint coin మీ దగ్గర కానీ ఉంటే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా పాత వీడియోలో వాట్సాప్ నెంబర్ ఉండటం జరిగింది. ఆ వాట్సాప్ నెంబర్కి ఈ కాయిన్ 2004 బొంబాయి మింట్ కాయిన్ ఉంటే వాట్సాప్ చేయండి. యుఎన్సీ కండిషన్లో ఉంటే 2,000 రూపాయలు ఇచ్చి తీసుకుంటాను. కండిషన్ కొద్దిగా అటు ఇటు ఉంటే మటుకి కొద్దిగా ప్రైజ్ మనీ అనేది తగ్గిద్ది ఫ్రెండ్స్. ఈ బొంబాయి మింట్ కాయిన్ మీ దగ్గర కానీ ఉంటే దీంట్లో 80 నుంచి 85% అనేది మీకు ఇవ్వటం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే ఫ్రెండ్స్, ఈ 1 రూపీ క్రాస్ కాయిన్కి ప్రజెంట్ మార్కెట్ వాల్యూ ఏ ఇయర్లో ఉంటే ఏ మింట్ మార్క్ ఉంటే ఎంత వస్తాయి అనేది చాలా క్లారిటీగా చక్కగా అయితే చూపించడం జరిగింది. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర ఎలాంటి ఇయర్ క్రాస్ కాయిన్ ఉంది అనేది యూట్యూబ్లో మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ కాయిన్ గురించి అయినా తెలుసుకోవాలనుకున్నా కానీ ఆ కాయిన్ గురించి మీరు వాట్సాప్లో లేదంటే యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ కాయిన్ గురించి అయితే నేను మీ అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే చాలా మంది ఈ పుస్తకం అడగడం అయితే జరిగింది. ఈ పుస్తకం ఎంతగా దొరుకుద్ది, డెలివరీ ఛార్జెస్ ఎంత అవుద్ది, అసలు ఎంత టైం పట్టుద్ది అనేది కూడా మీరు నా పర్సనల్ వాట్సాప్ నెంబర్ పాత వీడియోలో ఉంది, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. నేనైతే ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. ఆ రేట్ మీకు నచ్చితే ఈ పుస్తకం అనేది మీ అందరికీ కూడాను నేనైతే పోస్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్టు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి కంటెంట్తో మళ్ళీ రేపు కలుద్దాం. Okay, bye, thank you.